ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రికి వినతి పత్రం ఇస్తున్నటువంటి టీఎన్జిఓ నేతలు. అసలు ఏంటి ఆ వినతి పత్రం, దాంట్లో ఏముంది అనేది మనం తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నం చేయండి. రైట్, ఇది వచ్చేసి మనకు దిశ పత్రికలో రావడం జరిగింది. ఆదాయపు పన్ను పరిధిని పెంచండి, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయండి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిని కోరినటువంటి టీఎన్జిఓ అలాగే టీజీఓ నాయకులు. చాలా కీలకమైనటువంటి అంశం ఆదాయపు పన్ను పరిధిని పెంచడం. ఇది ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు. సో ఈసారైనా అవకాశం ఇవ్వడని చెప్పేసి అంటా ఉన్నారు. గెస్టెడ్ అధికారులు, ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్స్ కార్మికులకు ఆదాయ పన్ను పరిమితిని 2.5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాలని చెప్పేసి, అలాగే నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించి దేశవ్యాప్తంగా పనిచేస్తున్న వేతన జీవులకు ఊరట కల్పించాలని చెప్పేసి టీఎన్జిఓ అలాగే టీజీఓ నేతలు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు టీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు నేతృత్వంలో ప్రతినిధుల బృందం ఢిల్లీలోని మంత్రిని కలిసి ఉద్యోగుల సమస్యలను విన్నవించారు. అలాగే ఈ సేవింగ్ పరిమితిని ఇప్పుడున్నటువంటి 1.5 లక్షల నుంచి 4 లక్షలకు పెంచాలని, హౌసింగ్ లోన్ మీద వడ్డీని 4,50,000కు పెంచాలని, మెడికల్ ఇన్సూరెన్స్ సంబంధించి 25,000 నుంచి 50,000 పరిమితికి పెంచాలని చెప్పేసి వారు కోరారు. ఇందులో ముఖ్యంగా ఆదాయ పన్ను పరిమితిని పెంచడం, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయడం అనేది చాలా కీలకమైన అంశాలుగా కనిపిస్తూ ఉంది. సో ఇది మనకు దీనికి సంబంధించిన వార్త. ఇక మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.